పేదవాడి ఇంటికి నేరుగా ప్రపంచంలో ఉండే ఆధునికమైన నాలెడ్జిని ప్రతి ఒక్కరికి చేరదీయడమే సంజీవిని ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ కానీ పర్ఫెక్ట్గా చేయగలిగితే దీనికంటే నాకు సాటిస్ఫాక్షన్ నా లైఫ్లో ఏం ఉండదు. డెఫినెట్గా చేస్తాం. ఐదేళ్లలో మీరు గణనీయమైన మార్పులు ఈ యొక్క డిపార్ట్మెంట్ చూస్తారు. మా సత్య కూడా బాగా పనిచేస్తున్నాడు, చాలా కష్టపడుతున్నాడు. I'm very happy. మా డిపార్ట్మెంట్ కూడా బాగా అర్థం చేసుకున్నారు. I'm very comfort. దీన్ని చూసిన తర్వాత మాత్రం నేను కూడా వారికి చెప్పాను, వినూత్నమైన ఆలోచనలు రావాలి, బ్రెయిన్ స్టార్మింగ్ చేయాలి, ప్రపంచంలో ఉండే బెస్ట్ ప్రాక్టీసెస్ తేవాలి, ఇన్నోవేటివ్ ఐడియాస్ని జోడించాలి, ఇండియాలో ఉండే పరిస్థితులు కూడా దీనికి అధ్యయనం చేసి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈ project is a game changer. ముప్పై ఏళ్ల ముందు టెక్నాలజీ మాట్లాడా, ఈరోజు ఆ టెక్నాలజీని ఉపయోగించి ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడడానికి, ప్రతి ఒక్క పొలం బంగారు పండించి రైతుకు బంగారు భవిష్యత్తు క్రియేట్ చేయడానికి ఈ ప్రభుత్వం ఆలోచిస్తాం. అందుకే అగ్రిటెక్ అన్నా ఇక్కడ డిజిటల్ హెల్త్ రికార్డ్స్ అంటున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కదానికి అనుసంధానం చేస్తున్నాం. అనుసంధానం చేసి కాస్ట్ తగ్గించి మెరుగైనటువంటి సేవలు అందించడానికి ఎవరు చేయలేదు అధ్యక్ష. నిన్న కూడా సెంట్రల్ గవర్నమెంట్ సెక్రటరీ కూడా చెప్పాడు, మినిస్టర్ కూడా అప్రిషియేట్ చేశారు. ఏడు వందల యాభై సేవలు వాట్సాప్ గవర్నెన్స్లో ఏ సిటిజన్ కూడా ఎక్కడికి పోయే పని లేకుండా ఎక్కడ కూర్చుంటే అక్కడ సేవలు అందించే పరిస్థితి తీసుకొచ్చారు అధ్యక్ష. That is the program this government is doing. ఇక్కడితో ఆపలా. ఈరోజు నేను అంతా కూడా ఈ సేవలు ఇవ్వడమే కాకుండా ప్రజల అభిప్రాయం తెప్పిస్తున్నా. ఒకరోజు రెండు రోజులు తెప్పించేసి వదిలిపెట్టడం లేదు. మంత్రులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా వర్తిస్తుంది. అన్ని డిపార్ట్మెంట్లు తెప్పిస్తున్నాం. ప్రజలకు అర్థం కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు ఇక్కడ చూసినప్పుడు హాస్ప హాస్పిటల్స్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెప్పిస్తున్నాం. క్వాలిటీ చెకప్ ఫస్ట్ ఇయర్ డెబ్బై పాయింట్ తొమ్మిది పర్సెంట్ బాగున్నాయని ఎస్ అని చెప్పి అన్నారు. ఇరవై తొమ్మిది పర్సెంట్ ఇంకా ఇంప్రూవ్ కావాలన్నారు. ఈ ఇయర్కి వచ్చే ఫస్ట్ క్వార్టర్కి వచ్చే కొందుకు డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది పర్సెంట్ వచ్చింది, ఇరవై ఆరు పర్సెంట్ తగ్గి రాలేదు ఇంకా. అంటే అప్పటికి ఇప్పటికి మూడు పర్సెంట్ పెరిగింది. దీంతో కూడా నేను సాటిస్ఫై కావడంలో benchmark for all services in government ఎనభై మినిమం, తొంభై ప్లస్ ఉండాలి. తొంభై ప్లస్ ప్లస్ ఉంటేనే పాస్ అయినట్టు. ఆ స్టాండర్డ్స్ పెట్టుకొని ముందుకు పోతున్నాం. అదే మాదిరిగా బ్లడ్ టెస్ట్లు కూడా మీరు చూస్తే యాభై తొమ్మిది పాయింట్ రెండు, ఇప్పటికి అరవై ఒకటి పాయింట్ ఒకటి పెరిగాయి.
అదే మరి ఫ్రీ మెడిసిన్ అరవై ఏడు పాయింట్ ఐదు, అరవై ఏడు పాయింట్ అరవై ఎనిమిది పాయింట్ ఏడుకు వచ్చింది. స్టాఫ్ బిహేవియర్ కూడా చూస్తున్నాం, డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు, ఇప్పుడు డెబ్బై రెండు పెరిగింది. మంత్ ఆన్ మంత్ చేస్తున్నాం, క్వార్టర్ ఆన్ క్వార్టర్ చేస్తున్నాం, ఇయర్ ఆన్ ఇయర్ చేస్తున్నాం. ఎప్పటికప్పుడు ఒక బెంచ్ మార్క్ పెట్టుకొని ప్రజల తృప్తి ఉండాలి, సాటిస్ఫాక్షన్ ఉండాలి. We are all here as a trustee. ప్రజలకు జవాబుదారి పరిపాలన ఇవ్వాలని, ఆ జవాబుదారి పరిపాలన ఇవ్వాలంటే ప్రజలను కూడా ఎప్పటికప్పుడు అడిగి మనం అందించే సేవలు బాగున్నా లేదా కనుక్కోవడం చాలా అవసరం. ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా, మనం ఇచ్చేది పేదల సేవలో ఇచ్చే పింఛన్లు తొంభై రెండు పర్సెంట్ ప్రజలు తృప్తిగా ఉన్నారంటే దానికంటే ఆనందం ఏం కావాలని చెప్పి అడుగుతున్నా. మొదటి తారీఖు అయితే లక్ష అరవై ఐదు వేల మంది మూడు గంటల్లో ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఇవ్వడమే కాదు, మళ్ళీ వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటా అని చెప్పి తెలియజేసుకుంటూ కొంతమంది ఎమ్మెల్యేలు కొన్ని సజెషన్స్ ఇచ్చారు. ఇప్పుడే విజ విశాఖపట్నం విష్ణుకుమార్ రాజు గారు కూడా చెప్పారు, ఈఎస్ఐ మెడికల్ కాలేజ్ డెఫినెట్గా సైట్ ఇస్తాం, అక్కడ సైటు ఎక్కడ చూసుకొని అక్కడ ఇస్తే ఒక కాలేజ్ వస్తుంది. అదే కాకుండా ఈరోజు కాకినాడ అయితే రంగరాయ మెడికల్ కాలేజ్ కూలిపోయే పరిస్థితి వస్తూ ఉంది, ఓల్డ్ బిల్డింగ్, దానికి కూడా డబ్బులు కావాలన్నారు, అది కూడా నా దృష్టికి వచ్చింది. అలాంటివి ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తున్నాం, కొన్ని కొన్ని కంపల్సరీగా ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టాలి, దానికి పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాం. ఏది కూడా ప్రా ప్రాధాన్యత ఐడెంటిఫై చేస్తాం, నిధుల్ని రేషనలైజ్ చేస్తాం.